హలో నమస్తే, మీరు మంచిగా ఉన్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈ బొట్టు, పువ్వులు, గాజులు, ఇన్ని రకాలైన కలర్ కలర్ గాజులు చూస్తుంటే చాలా మస్తు అనిపిస్తుంది. ఇవన్నీ గాజులు, బొట్టు ఇవన్నీ చూడగానే నాకు గుడిలో ఉన్న అమ్మవారు గుర్తుకొచ్చారు. గాజులు ఏంది, గాజుల సంగతి ఏంది, గాజుల ముచ్చట ఏంది అని తెలుసుకుందాం అనుకున్నాం కదా. మరి ఆ ముచ్చట ఏందో మనం మాట్లాడుకుందాం. ఓకే, మొన్న మా విలేజ్కి వెళ్ళినప్పుడు అక్క చెల్లెల గాజులు అండ్ వదిన మరదల గాజులు, అమ్మ మనవరాల గాజులు అని వేసుకుంటారు. ఓకే, ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే మాకు వదినలు లేరు, మేము ఉన్నది ఒక ఇద్దరం సిస్టర్స్మే. అండ్ మళ్ళీ నేను పెళ్ళి చేసుకున్న తర్వాత కూడా నాకు ఆడబిడ్డలు లేరు. మా హస్బెండ్కి ముగ్గురు, వాళ్ళు ముగ్గురు బ్రదర్సే, ఆడబిడ్డలు కూడా లేరు. సో మాకు ఇట్లాంటి గాజుల ప్రోగ్రామ్ అసలు చేసుకోలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మా చెల్లి ఏమని చెప్పిందంటే, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆడబిడ్డలు ఉంటారు కదా, ఆమెకి ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళిద్దరు అక్క చెల్లెల గాజులు వేసుకుంటారు అక్క, మనం కూడా వేసుకుందామని చెప్పింది. ఓకే, అండ్ గాజుల సాంప్రదాయం ఏంటి అని అనుకుంటారా? నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్తాను. మీకు రాఖీ ఉంది కదా బ్రదర్ అండ్ సిస్టర్స్కి, అది బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్స్ పెంచుకోవడానికి ఆ పండగ ఎట్లనో అక్క చెల్లెళ్ళ గాజులు, వదిన మరదల గాజులు, వాళ్ళ మధ్యలో సఖ్యతని, వాళ్ళ మధ్యలో బాండింగ్ పెంచడానికి ఇది మా సైడు పెద్దలు పెట్టిన సాంప్రదాయం. ఇది అక్క చెల్లెళ్ళు మళ్ళా మళ్ళా కలవడానికి, పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎక్కడికో వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు కదా అత్తగారింటికి, అండ్ మళ్ళీ ఇట్లాంటి సాంప్రదాయంగా కలుసుకోవడానికి ఇది ఒకటి వాళ్ళు ఏర్పరిచిన మంచి ఆచారం. అండ్ నేను బాధపడేదాన్ని, అరే మాకెవ్వరు లేరు కదా, అన్నదమ్ములు ఇట్లా వదిన వాళ్ళు ఎవరు లేరు కదా, అండ్ అటు సైడ్ కూడా ఆడబిడ్డ వాళ్ళు ఎవరు లేరు కదా, మాకు ఇట్లాంటివి గాజులు అనే సాంప్రదాయం లేకుండా అయిపోయింది కదా అని. కానీ నాకు తెలిసింది ఏంటంటే అక్క చెల్లెల గాజులు కూడా ఉన్నాయి అక్క, మనం కూడా వేసుకుందాం, ఆడబిడ్డ వాళ్ళు వేసుకున్నారని చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇక హ్యాపీ అనిపించింది కదా. ఆమె ఎస్టర్డే వచ్చింది, నిన్న వచ్చింది, ఈరోజు వెళ్ళినాం. అనుకోకుండా జరిగిన ప్రోగ్రామ్ ఇది. ఓకే, వెళ్ళినాం, షాపింగ్ చేసినాం. 5 రకాల గాజులు, పువ్వులు, బొట్టు అన్నీ అరేంజ్ చేసుకొని మేము సాంప్రదాయంగా వేసుకుంటున్నాం. ఫస్ట్ బొట్టు వేసుకున్నాం, ఇద్దరికిద్దరికి బొట్టు పెట్టుకొని తర్వాత గాజులు మా చెల్లె 5 రకాల గాజులు వేసింది. వేసిన తర్వాత మనకి ఆడవాళ్ళంటే గుర్తుకొచ్చేది పువ్వులు, గాజులు, బొట్టే కదండి. పువ్వులు కూడా పెట్టుకున్నాం. ఇక నాది అయిపోయింది. అక్కడ మా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మా చిన్న పాప అయితే నాకు గాజులు మమ్మీ నేను వేసుకుంటా నేను వేసుకుంటా అని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది. అగో నాకు వేస్తావా నాకు వేస్తావా అని అడుగుతుంది. మేము ఎంత ఎగ్జైట్ ఉన్నామో మాకన్నా ఎక్కువ ఎగ్జైట్గా ఉన్నారు వీళ్ళు. ఎక్కువ మా పిల్లలు మా లక్కీ ఏంటి అంటే ఎక్కువ వీళ్ళకి ట్రెడిషనల్ గాజులు, పువ్వులు అండ్ గుడిలో పూజలు ఇవి ఎక్కువ ఇష్టం. మా పెద్ద పాపకైనా చిన్న పాపకైనా రెడీ అవ్వడం చాలా ఇష్టం. ఏ ఆడపిల్లకైనా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. ఓకే, ఇప్పుడు నాది అయిపోయింది. ఇప్పుడు మా చెల్లెకి ఫస్టే బొట్టు పెట్టాను కదా, ఇప్పుడు గాజులు ఒకదాని తర్వాత ఒకటి 5 రకాలైన గాజులు వేసుకున్నాం. చెయ్యి నిండా ఎప్పుడో పెళ్ళప్పుడు వేసుకున్నాను నేను, మళ్ళీ తర్వాత ఇన్ని రకాల గాజులు ఇప్పుడు వేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. మరి మళ్ళీ ఇన్ని గాజులు నేను చేతుల నిండా గాజులు వేసుకోవడం చాలా బాగా అనిపించింది. అండ్ మా చెల్లె పెళ్ళైన తర్వాత కూడా ఫస్ట్ టైం మేము జరుపుకున్న ఇది ఒక మంచి పండుగ. ఇది ఇట్లా జరుపుకోగానే అరే ఈ వీడియో ఏంది అందరికీ చెప్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఇట్లాంటివి ఫాలో అవ్వడం వల్ల వాళ్ళ రిలేషన్స్ అక్క ఇట్లాంటి సిస్టర్స్ రిలేషన్ బాండింగ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఏం లేదండి, గాజులు, పువ్వులు మనకు తెలిసిన ప్రకారం మన ఈ సిస్టర్స్ బాండింగ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా ఈ ఆచారం అనేది చాలా ఉపయోగపడుతుంది. మా పిల్లలు అయితే గాజులు ఎప్పుడు వేసుకుందామా అని చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతారు. వీళ్ళు ఎప్పుడు అయిపోతుందిరా, వీళ్ళు మాటలు అయిపోతలేవు అది అని వాళ్ళు ఎక్కువ ఫీల్ అవుతారు. మా పాప మా పెద్ద పాపని గిచ్చుతుంది. చిన్న పిల్లలు ఎంతైనా కొంచెం గడుసు, పెద్ద పిల్లలు చాలా ఓపికగా ఉంటారు. ఎందుకంటే నేను కూడా పెద్దదాన్ని, ఆమె మా చెల్లె కూడా సేమ్. వాళ్ళిద్దరూ ఆపోజిట్గా కూర్చున్నాం, వాళ్ళిద్దరు ఒకటి, మేమిద్దరం ఒకటి. మా ఇద్దరికి చాలా ఓపిక బాగుంటుంది.
మాది అయిపోయింది. ఇప్పుడు మా పిల్లల వంతు వచ్చింది. మా చిన్న పాప చూసారా ఎంత మంచిగా పెడుతుందో బొట్టు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎంత క్యూట్ స్మైల్ కదా. నేను మా పెద్ద పాపకి చిన్న పాప పెడుతుంది, ఇక పెద్ద అక్కకి చిన్న అక్క పెడుతుంది గాజులు. చాలా ఎక్సైట్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మాకన్నా కూడా. ఇలాంటి 1 ఇయర్కి ఒకసారైనా ఇలా జరుపుకుంటే, రాఖీ ఎలా జరుపుకుంటారు, ఇట్లా బ్యాంగిల్స్ పండగ కూడా అట్లా జరుపుకుంటే వాళ్ళ మధ్యలో రిలేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, అండ్ మీరు అబ్జర్వ్ చేసిలో లేదో ఇట్లాంటి వాటికి 5గురు 11 మంది ఉండాలంటారు కదా. అండ్ ఈ మధ్యలోనే ఒక గెస్ట్ వచ్చిర్రు, మీరు అబ్జర్వ్ చేశారు. అదే అండి మా చెల్లె వాళ్ళ బిడ్డ వచ్చింది. మొత్తం మేము ఐదుగురమైనాం. మేము ఐదుగురం చాలా హ్యాపీగా జరుపుకున్నాం ఇది. నెక్స్ట్ ఆ చిన్న పాపకి కూడా వేసాం. కొంచెం చిన్న పాప కదా అని హైడ్ చేసినాం.
ఏమనుకోకండి. ఓకే, మేము ఈ గాజుల దాన్ని చాలా హ్యాపీగా సంతోషంగా జరుపుకున్నాం. ఇందులో మా పెద్దమ్మ బిడ్డ ఒకటి మిస్ అయింది. ఇది అనుకోకుండా జరిగిన ప్రోగ్రాం. ఆమె నిన్న అనుకున్నాం, ఈరోజు సంతోషంగా జరుపుకున్నాం. ఇప్పుడు మేము పూలు పెట్టుకున్నాం కదా, వాళ్ళకి పెట్టకుంటే ఎట్లా? అగ చూడు, వాళ్ళకి ఎట్లా అంటే నార్మల్గా పెడితే కుదరదు. మా చిన్న పాపకైతే జడ పెద్ద జడ వాళ్ళ జడ ఉన్నట్టు ఉండాలి, అందుకే అట్లా పెట్టాను. చూడు జడని ఎట్లా తిప్పుతుందో. అండ్ సారీ అక్క, ఇది అనుకోకుండా జరిగింది కాబట్టి మిస్ అయింది. నెక్స్ట్ టైం అందరం కలిసి చేసుకుందాం. మాలాగానే అందరం కలిసి అక్క చెల్లెలు అందరు కలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాం. వదిన మరదళ్ళు ఇట్లా అన్ని వాళ్ళ మధ్యలో రిలేషన్స్ని ఇంప్రూవ్ చేయడానికి చక్కటి సాంప్రదాయం. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే చాలా హ్యాపీగా జరుపుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే thank you.
మరి గాజుల ముచ్చట ఏందో తెలుసుకున్నాం కదా.
Subscribe my.
ఇప్పుడు అమ్మ మనవరాళ్ళు, వదిన మరదలు, ఆడబిడ్డలు అండ్ ఇంకా భార్యాభర్తలు, అమ్మ మనవడు ఇలాంటి రిలేషన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇలాంటి ఆచారాలు చాలా ఉన్నాయి. మరి ఆ ముచ్చట్లు ఏదో తెలుసుకోవడానికి నాకు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. Thank you, thank you so much.